అందరికీ నమస్కారం. n qube ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈరోజు ఈ రాశి వారు మీ తప్పులను సరిదిద్దుకోవడానికి ప్రయత్నించాలి. డబ్బు లేకపోవడం వల్ల మీరు కొంచెం ఆందోళన చెందుతారు. మీపై చాలా పని ఒత్తిడి ఉంటుంది. మీరు కొత్త వాహనం కొనుగోలు చేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈరోజు మీరు కొన్ని ప్రత్యేక పనుల్లో విజయం సాధించబోతున్నారు. మీ సామర్థ్యం గురించి ప్రజలు కూడా ఒప్పించబడతారు. ఆస్తి కొనుగోలు మరియు అమ్మకాలకు సంబంధించిన ఏదైనా ప్రక్రియ జరుగుతుంటే ఈరోజు సంబంధిత కార్యకలాపాలు సులభంగా పూర్తవుతాయి. కొంతమంది మీ దాతృత్వాన్ని ఆసరాగా చేసుకోవచ్చు. మీ కార్యకలాపాలను రహస్యంగా ఉంచడం మంచిది. బంధువులతో ఆర్థిక లావాదేవీలు చేస్తున్నప్పుడు సంబంధాలు చెడిపోకుండా జాగ్రత్త వహించండి. పిల్లలు తమ చదువులకు సంబంధించిన ఏవైనా సమస్యలను త్వరగా పరిష్కరించుకుని చదువుపై దృష్టి పెట్టాలి. వ్యాపారంలో మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి కష్టపడండి. ప్రస్తుతం పరిస్థితి అనుకూలంగా లేదు. మీ పని గురించి మరింత తెలుసుకోండి. ఉద్యోగం చేసేవారు తమ లక్ష్యాలను సాధించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. భార్యాభర్తలు ఒకరికొకరు ప్రేమ మరియు మద్దతును కొనసాగించాలి. ప్రేమ సంబంధాలలో ఒకరి భావాలను ఒకరు గౌరవించుకోండి. ప్రతికూల ధోరణులు మరియు వ్యసనాలు ఉన్న వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. వాహనం నడుపుతున్నప్పుడు ఎలాంటి అజాగ్రత్త అయినా హానికరం కావచ్చు, కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి శుభకార్యాలకు అనువైన సమయం. బంధుమిత్రులతో సామరస్యత నెలకొంటుంది. కోపాన్ని అదుపులో ఉంచుకుని శాంతియుతంగా ముందుకు సాగితే మంచి ఫలితాలు ఉంటాయి. కీలక వ్యవహారంలో మీ తెలివితేటలతో ఆర్థిక లాభాలు అందుకుంటారు. కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయి. మీ ఇష్టదైవాన్ని పూజించి తీపి పదార్థాలని, ఆహారాన్ని అనాథలకు, చిన్నపిల్లలకు పంచిపెట్టండి. మీకంతా మంచి జరుగుతుంది. ఈరోజు మీ ఇంటికి అతిథులు రాక నిరంతరం ఉంటుంది. మీకు ఏవైనా మతపరమైన కార్యక్రమంలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. ఈరోజు మీరు సుదీర్ఘ ప్రయాణం చేయడానికి ప్లాన్ చేసుకోవచ్చు. మీ భార్యతో కొనసాగుతున్న విభేదాలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్య సమస్యలు తొలగుతాయి. మీరు ఎక్కడైనా పెద్ద స్థలంలో డబ్బు పెట్టుబడి పెట్టవచ్చు. ఈరోజు మీకు చాలా మంచి రోజు అవుతుంది. మీరు మీ ప్రవర్తనపై కొంచెం శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. సరైన సమయంలో మీకు సహాయం చేయలేని భాగస్వామిని సంతోషపెట్టాల్సిన అవసరం లేదు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు ఈరోజు తమ ప్రియమైన వారి కోసం కొత్తగా ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు డబ్బు పరంగా అంత మంచిది కాదు. డబ్బు ఖర్చు చేసే విషయంలో అతిగా ఖర్చు చేయకండి. ఈరోజు మీకు నిజంగా అవసరమైనది పొందండి. వ్యాపారంలో కొన్ని లోపాలు ఉంటాయి. మీకు అద్భుతమైన ఉద్యోగ ఆఫర్ రావచ్చు. మీ పనిలో ఇంటి పెద్దల నుండి మీకు మద్దతు లభిస్తూనే ఉంటుంది. మానసిక ఒత్తిడి కారణంగా మీకు తలనొప్పి రావచ్చు మరియు నిర్జలీకరణ సమస్య ఉండవచ్చు. ప్రయాణం కొత్త వ్యక్తులను కలవడానికి మరియు కొత్త అనుభవాలను పొందడానికి మీకు సహాయపడుతుంది. వ్యవసాయ రంగంలోని వారికి లాభదాయకంగా ఉంటుంది. తొందరపాటు వల్ల ప్రయత్న కార్యాలు చెడిపోతాయి. చెడును కోరుకునే వారికి దూరంగా ఉండడం మంచిది. ఆకస్మిక భయం, ఆందోళన ఆవహిస్తాయి. శారీరకంగా బలహీనత ఏర్పడుతుంది. మీరు కొద్దిగా రెస్ట్ తీసుకోవడానికి ప్రయత్నించండి. నీటిని సరైన మోతాదులో తాగండి. ఈ రాశి వారికి ఆరోగ్య సంబంధమైన ఖర్చులు కొద్దిగా అధికంగా ఉంటాయి. ఆకస్మిక నిర్ణయాలు సంతానము విద్యా విషయాలు ప్రశాంతతని తగ్గిస్తాయి. కుటుంబ వాతావరణం, ఆర్థిక అంశాలు, చర్చలు ఘర్షణాత్మకంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. వీలైనంత మౌనం మంచిది. మాటల వల్ల అపార్థాలు రాకుండా ఉండడం మేలు. ఆర్థిక విషయాల్లో హెచ్చుతగ్గులు ఉంటాయి. రుణముల విషయంలో రుణదాతల ఒత్తిడి అధికంగా ఉంటుంది. తండ్రి గారి సహకారం లభిస్తుంది. ఇతరుల సహాయంతో మీ పనులు సులభంగా నెరవేర్చుకోగలుగుతారు. మీ తండ్రి గారి ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాలి. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి కొన్ని సమస్యలతో నిండి ఉంది. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 1, అదృష్ట రంగు వచ్చేసి కుంకుమ పువ్వు రంగు. మీరు ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.